హలో అండి, welcome to my channel Ayra Vihan world. ఈరోజు నేను ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదైతే ఫుడ్ వీడియో అండి. సో నేనైతే పికిల్ పెట్టాను. అదేం పికిలో మీరు గెస్ చేసే ఉంటారనుకుంటున్నాను. ఇంకా ఈ సీజన్లో ఏం పికిల్ ఉంటుంది చెప్పండి మీరు. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా మరి మనమైతే. ఇప్పుడు చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది, నేనైతే ఉసిరికాయ నిల్వ పచ్చడి అయితే చేశాను. సో ఇంకా నేను ఇది ఆల్రెడీ నేను పెట్టిన తర్వాత 3 డేస్కి ఈ రైస్లో అయితే నేను కలిపి పెట్టుకోవడం అనేది తీసాను. ఇంకా నేనైతే మనం ఉసిరికాయ నిల్వ పచ్చడి అనేది మనం ఓన్లీ వింటర్ సీజన్లో మాత్రమే పెట్టుకుంటాం కదా, ఓన్లీ ఈ టైంలో మాత్రమే మనకి ఉసిరికాయలు అనేవి దొరుకుతూ ఉంటాయి. సో మనం ఏ సీజన్లో దొరికే ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ అయినా సరే ఆ సీజన్లో మనం తినడం అనేది మంచిది కదా, హెల్త్కి కూడా చాలా మంచి బెనిఫిట్స్ అనేవి ఇస్తూ ఉంటాయి. అండ్ ఈ ఉసిరికాయలో కూడా చాలా మంచి సి విటమిన్ అనేది చాలా రిచ్గా ఉంటుంది. సో మన హెయిర్కి అండ్ మన బాడీకి కూడా చాలా మంచిది. హెయిర్కి గ్రోత్ ఇస్తుంది అండ్ బాడీకి ఇమ్యూనిటీని ఇస్తుంది. సో వీడియో అయితే మనం స్టార్ట్ చేసేద్దాము. ఇంకా ఈ ఉసిరికాయలను అయితే నేను ముందుగా అయితే ఒక హాఫ్ కేజీ తీసుకొని మంచిగా క్లీన్ చేసుకొని వాటర్లో కడిగేసి నేనైతే ఒక క్లాత్లో పెట్టేసి డ్రై చేసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఇంకా ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూను ఆవాలు అయితే తీసుకొని మంచిగా ఫ్రై చేసుకున్నాను వాటిని. ఆ తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకొని ఇంకా మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని అందులో ఒక పావు కేజీ వరకు ఆయిల్ తీసుకొని ఈ డ్రై చేసుకున్న ఉసిరికాయలు ఉంటాయి కదండి, అవన్నీ అయితే అందులో వేసేసుకొని ఇంకా ఫ్రై చేసుకోవడం అయితే స్టార్ట్ చేశాను. అవి ఈ లోపల ఫ్రై అవుతూ ఉంటాయి. నేను ఈ లోపల వెల్లుల్లిపాయలు ఒక గుప్పెడన్ని తీసుకొని ఇంకా నేను కచ్చాపచ్చాగా అయితే దంచుకోవడం స్టార్ట్ చేశాను. ఇంకా అవైతే కచ్చాపచ్చాగా అయిపోయాయి. ఆ తర్వాత నేను ఈ వీటిలో కారం కావాలి కదా, సో ఫ్రెష్గా ఉన్న కారం మీరు పట్టించుకున్న ఇంట్లో కారం అయితే ఓకే, లేదు అని అంటే మాత్రం నేనైతే ఇంతకుముందు ఆవకాయ కోసము అదే మన మ్యాంగో పికిల్ కోసం అని చెప్పి 3 మ్యాంగోస్ చిల్లీ పౌడర్ అయితే వాడాను. అదే ఉంది, నేను దాన్ని ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసి ఉంచాను. సో అదే నేను యూస్ చేస్తున్నాను ఇప్పుడు మళ్ళీ. ఇంకా నేనైతే ఉసిరికాయలు అయితే బాగా ఫ్రై అయిపోయాయి, మంచిగా స్మూత్గా అయిపోతుంది. బాగా ఫ్రై అవ్వకుండా కాస్త నార్మల్గా మెత్తగా అయిపోయేలాగా చూసుకోవాలి వాటిని. మరీ ఫ్రై చేసుకోవద్దు ఉసిరికాయల్ని, పట్టుకుంటే స్మూత్గా ఉండేలాగా మెత్తగా ఉండేలాగా చూసుకోవాలి. ఆ తర్వాత వాటిని ఆయిల్లో నుంచి తీసుకొని వాటిని ప్లేట్లో తీసుకోవాలి. ఆ తర్వాత వాటిని చల్లార్చుకోవాలి. ఇంకా మళ్ళీ నేను అదే ఆయిల్లో అయితే ఇంకొద్దిగా ఆయిల్ తక్కువగా ఉంటే కనుక మీరు ఇంకొంచెం ఆయిల్ తీసేసుకొని ఆల్మోస్ట్ పావు కేజీ అయితే ఆయిల్ ఉండాలి. ఆ పావు కేజీ ఆయిల్లో నేను జీలకర్ర కొద్దిగా వేసుకున్నాను, ఒక స్పూన్ 2 స్పూన్స్ వరకు వేసుకొని తాలింపు కోసమని. అదేవిధంగా ఆవాలు కూడా వేసుకున్నాను. ఇంకా తర్వాత అవి వేగిపోయాక కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయలు అయితే ఉన్నాయి కదా, అదైతే యాడ్ చేసుకోవాలి. అది కాస్త వేగిన తర్వాత కొద్దిగా నేను పించ్ ఆఫ్ టర్మరిక్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత కొద్దిగా హింగువ కూడా వేసుకోండి, పించ్ ఆఫ్.
తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఆయిల్ అయితే చల్లార్చుకోవాలి. ఇంకా తర్వాత నేను ఉసిరికాయలు అయితే చల్లారిపోయాయండి. ఆ తర్వాత నేనైతే ఒక 50 గ్రామ్స్ సాల్ట్ అండ్ ఒక 50 గ్రామ్స్ కారం అయితే తీసుకున్నాను. అండ్ అలాగే నేను మనం వేయించి పెట్టుకొని పొడి చేసుకున్న మెంతులు అండ్ ఆవాలు, జీలకర్ర పొడి ఉంటుంది కదా, అదైతే నేను ఈ మూడింటిని ఉసిరికాయలకు పట్టించాను ముందుగానే. వీటిని ఇలా చేతులతో మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా మనం ఆ చల్లార్చుకున్న ఆయిల్ ఉంటుంది కదండి, ఆ ఆయిల్ అయితే ఇందులో మనం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మంచిగా చేతితో అయితే కలుపుకోవాలి. గరిటెతో కలుపుకుంటుంటే సరిగా మిక్స్ అవ్వదు. అండ్ అలాగే మన ఉసిరికాయలు అనేవి చిదుకుతూ ఉంటాయి. సో అందుకని నేనైతే హ్యాండ్ పెట్టేసి ఇంకా కలుపుతూ ఉన్నాను. అండ్ మనకి స్పూన్తో కలిపితే ఆ సాటిస్ఫాక్షన్ కూడా ఉండదు, చేత్తో కలిపితేనే సాటిస్ఫాక్షన్ అనేది వస్తుంది కదా. సో మీకేమో కానీ నాకైతే అలాగే ఉంటుందండి. ప్రతిదీ కూడా చేత్తో కలిపితేనే మంచిగా కలిసిపోతుంది. అండ్ మనకి కూడా ఒక తృప్తి అనేది ఉంటుంది బాగా కలిపేలాగా. సో ఇంకా నేనైతే చేత్తో మొత్తం అయితే మిక్స్ చేసుకున్నాను. అండ్ అలాగే ఒక పెద్ద నిమ్మకాయ ఉంటుంది కదా, ఒక పెద్ద నిమ్మకాయ ఉంటే పెద్ద నిమ్మకాయ, లేదు అని అంటే మీడియం సైజ్ ఉంటే కనుక 2 నిమ్మకాయలు తీసుకొని కట్ చేసుకొని అందులో ఉన్న జ్యూస్ అయితే తీసుకొని యాడ్ చేసుకోండి ఇందులో. ఇంకా నేనైతే లెమన్ అనేది తీసుకొచ్చి ఇప్పుడైతే నేను యాడ్ చేస్తాను. ఇప్పుడు నాకు స్టార్టింగ్లో అయితే ఇలా ఇదిగోండి ఇలా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. లెమన్ జ్యూస్ అనేది యాడ్ చేసిన తర్వాత కొంచెం గట్టిగా అయిపోతుంది. బట్ మనకి అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయండి. నేను చెప్పిన ప్రకారం చేస్తే కనుక అన్నీ కరెక్ట్గా సరిపోతాయి. సో నేనైతే ఇంకా లెమన్ జ్యూస్ మొత్తం యాడ్ చేసుకున్నాను. ఇంకా యాడ్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నప్పుడు మొత్తం డ్రైగా అయిపోతూ ఉంటుంది. అయ్యో ఆయిల్ సరిపోలేదేమో అని చెప్పి మనం భయపడుతుంటాము. సో అలాంటి టెన్షన్ అస్సలు అవసరం లేదండి. ఇంకా మనం అంతా కూడా మిక్స్ చేసుకున్న తర్వాత దాన్ని మొత్తం కూడా ఒక గాజు సీసాలోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఆ తర్వాత ఒక 3 డేస్ తర్వాత మొత్తం కూడా అంతా ఉప్పు అంతా దానికి పట్టేసి కరిగిపోయి అంతా కూడా లూజ్గా అయిపోతుంది. ఆయిల్ కూడా కరెక్ట్గా సరిపోతుందండి. చూపిస్తాను చూడండి. నేను ఈ వీడియోలోనే ఆ జాడీ నేను 3 డేస్ తర్వాత ఓపెన్ చేసిన వీడియో కూడా ఇందులో నేను పెట్టాను. సో మీరైతే చూడండి, మీకు అప్పుడు తెలుస్తుంది. మనకేం లేదండి, కాయలు అనేవి ఉసిరికాయలు కానీ మనం ఏ పికిల్ పెట్టినా కూడా అందులో మునిగేంత వరకు అనేది ఆయిల్ అనేది ఉండాలి. అప్పుడే మనకి పీస్ అనేది ఫ్రెష్గా ఉంటుంది. లేదు మనకి పీస్ తడవకుండా ఆయిల్ సగంలోనే ఉంటే కనుక మనకి పచ్చడి అనేది పాడైపోతుంది, నల్లగా మారిపోతుంది. సో అప్పుడు మనం అది చూసుకోవాలి ఫస్ట్. సో మనకి ఇదిగోండి ఇప్పుడైతే నాకైతే సగం వరకు వచ్చేసింది ఈ జాడీలో.
సో ఇంకా నేను 3 డేస్ తర్వాత వీడియో కూడా చూపిస్తాను ఇందులోనే. ఇంకా నేనైతే ఆ పచ్చడి చేయడం అయిపోయిన తర్వాత ఆ లోపలనే అన్నం అంతా వండేసుకొని ఇంకా వేడి వేడి అన్నం అయితే ఇందులో వేసేసుకొని కలిపి పెట్టాను. ఇంకా మా వాళ్ళైతే మా వారు అండ్ మా బాబు ఇంకా నేను ముగ్గురం అయితే తినేసామండి ఈ రైస్. మాకైతే పికిల్ పెట్టినప్పుడల్లా ఏ పికిల్ చేసినా సరే ఇలా చేసుకోవడం అనేది మాకు బాగా ఇష్టం అండి. మీకు కూడా ఎంతమందికి ఇలా ఇష్టమో కామెంట్ చేయండి. అండ్ అలాగే ఇదిగోండి 3 డేస్ తర్వాత నేనైతే గాజు సీసా ఓపెన్ చేశాను. పికిల్ జార్ అయితే ఓపెన్ చేసిన తర్వాత ఇదిగోండి మనకు ముక్క అయితే మొత్తం కూడా నిండిపోయి ఉన్నది ఆయిల్తో. సో ఇలా జ్యూసీ జ్యూసీగా ఎలా ఉందో చూడండి, మొత్తం కూడా ఇలా ఉండాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిందంటే కనుక ఏం పర్వాలేదు మనకి. అండ్ ఒకవేళ మీకు ఆయిల్ కనుక తక్కువ పడితే కనుక ఏం టెన్షన్ అవసరం లేదు. వేడి చేసుకొని కొద్దిగా వేడి చేసుకొని చల్లార్చుకున్న తర్వాత ఆయిల్ని మిక్స్ చేసుకుంటే కనుక సరిపోతుంది. అప్పుడు మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది. అండ్ సాల్ట్ కూడా మీరు తర్వాత కూడా తక్కువ పడితే కనుక మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఆ రోజు ఓపెన్ చేసిన తర్వాత వేడివేడి అన్నం వేసుకొని ఆ రోజు నేను పాలకూర పప్పు అయితే చేశాను 3 డేస్ తర్వాతనైతే. ఇంకా నేను ఉసిరికాయ పచ్చడి, పప్పు ఇంకా నెయ్యి వేసుకొని అయితే తిన్నాను. ఎంత బాగుందో అసలు, ఎంత సూపర్గా ఉంది అసలు. ఆవకాయ తిన్నంత హ్యాపీ అనిపించింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.